సో వంశీ మసాలా పొడులు అండి, మన అనంతపురంలో లోకల్ గా ఇక్కడ తయారు చేస్తారనమాట. హోమ్ మేడ్ ఫుడ్ ఎలాగో వీళ్ళే ఓన్ గా తయారు చేసి మనకు ఎలాంటి కెమికల్ కానీ కలర్ కానీ వేయకోకుండా సో న్యాచురల్ గా చేస్తున్నారండి వీళ్ళు. ఇప్పుడు వీళ్ళ బ్రాండ్ ఆల్రెడీ అందరికీ తెలుసు ఆల్మోస్ట్. సో ఇంకా చాలా మందికి తెలియాలి అని చెప్పేసి అనంతపురం జిల్లా పరంగా వీళ్ళు హోమ్ డెలివరీ ఇస్తున్నారండి. మీకు ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు ఆఫర్ పెట్టారు, టూ థర్టీ రూపీస్కి మీకు రసం, సాంబారు, పులిహోర పొడి, చిల్లీ పౌడర్ అండి. సో ఇలా వంద గ్రాములు అండి, మీరు నాలుగు సెట్ వస్తాయన్నమాట. రసము, సాంబారు, పులిహోర, చిల్లీ పౌడర్ అండి, వంద గ్రాములు ఇలా నాలుగు తీసుకున్నారంటే మీకు సో మొత్తం అంతా టూ థర్టీ రూపీస్ అవుతుంది నాలుగు కలిపి. దీంట్లో కేజీ ఏదైనా కానీ ఇలాంటి లీటర్ ఏదైనా వే వేసుకోగల జార్ మీకు ఫ్రీగా ఇస్తున్నారండి. One ninety five rupees worth అనమాట ఇది. మీరు టూ థర్టీ రూపీస్ పెట్టి ఇవి కొన్నారనుకో మీకు one ninety five rupees worth ఉంటుంది, మీకు ఈ జార్ ఫ్రీగా ఇస్తారు. ప్లస్ ఇది కాకుండా మీకు లక్కీ డ్రా అండి, టూ మంత్స్ కి వీళ్ళు లక్కీ డ్రా తీస్తారు, కూపన్ ఇస్తారు అనమాట. ఇంటికే డెలివరీ చేస్తారు అనంతపురంలో. ప్లస్ మీకు ఇది ఫ్రీగా సెట్ ఇచ్చేస్తారు అనమాట. మీకు వాట్సాప్ లో మీకు మీ నేము మీ నంబర్ అంతా రాసుకొని మీకు వాట్సాప్ పంపిస్తారండి. టూ మంత్స్ తర్వాత అంటే ఇప్పుడు మే ఫిఫ్టీన్త్ అనుకోండి, మీకు July twenty first lucky draw open చేస్తారనమాట. సో అందులో మూడు ప్రైజ్లు ఇస్తున్నారండి. ఫస్ట్ ప్రైజ్ కి పదివేల రూపాయలు ఇస్తున్నారు, సెకండ్ ప్రైజ్ కి ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు, థర్డ్ ప్రైజ్ కి సెవెన్ థౌసండ్ ఇస్తున్నారండి. సో ఇది ఓన్లీ anantapur జిల్లా పరంగా అండి. మీరు అనంతపురంలో ఎక్కడైనా మీరు తీసుకుంటే ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదే మీరు anantapur జిల్లా పరంగా సపోజ్ గుత్తి, గుంతకల్, కదిరి ఇలా అనుకోండి, మీకు ఛార్జెస్ పడతాయి అనమాట. ఇక్కడ తీస్తారు, ముగ్గురికి ఆఫర్ అనమాట. టూ థర్టీ రూపీస్కి మీకు ఈ పౌడర్స్ వచ్చేసి జార్ వచ్చి మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మీరే లక్కీ అనుకోండి, టెన్ థౌసండ్ రూపీస్ వస్తుంది ఫస్ట్ ప్రైజ్ కింద. ఓకే, సో దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి. ఇది ఒకటే కదా ఆఫర్, ఇంకోటి ఉందండి. సో నాన్ వెజ్ మసాలా అండి, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే మటన్ మసాలా, ఇంకోటి హల్దీ పౌడర్ అండి. ఈ నాలుగు వంద గ్రాములు వంద గ్రాములు ప్యాకెట్ వస్తాయి. మీరు నాలుగు పర్చేజ్ చేసినా మీకు ఈ బాక్స్ ఫ్రీగా ఇస్తారు. ప్రైస్ సేమ్ అండి, టూ థర్టీ రూపీస్ అనమాట. ఈ ఈ సెట్ తీసుకున్నా మీకు లక్కీ కూపన్ ఇస్తారనమాట. సో ఆఫ్టర్ టూ మంత్స్ మీకు లక్కీ డ్రా తీస్తారు. సో సేమ్ అండి, ఫస్ట్ ప్రైస్ కి పదివేలు, ఎనిమిది వేలు, ఏడు వేల రూపాయలు ఇలా మీకు లక్కీ డ్రా ద్వారా ఇస్తారనమాట. అది కూడా ఒక వీడియో తీస్తానండి, ఎలాంటి ఫేక్ కాదు, నిజంగా నేనే వచ్చేసి లక్కీ డ్రా మొత్తం వీడియో తీసి లైవ్ గా ఎవరైతే లక్కీ డ్రా కొనింటారో సో అనంతపురం వాళ్ళు అయితే మీకు ఇక్కడ ఫోన్ చేసి వచ్చి ఇస్తారండి, మీరు రావచ్చు. అన్న మేము అనంతపురం లేకుండా గెలుచుకున్నారనుకోండి, సపోజ్ గుత్తి, గుంటూరు ఇలాగా వాళ్ళకు ఫోన్ పే ద్వారా అమౌంట్ వేస్తారు. సో మీకు అదంతా వీడియో కాల్ మొత్తం అంతా మాట్లాడి మొత్తం ప్రూఫ్ కింద ఒక వీడియో కూడా చేస్తాను అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే నెంబర్కి కాల్ చేసి ఇప్పుడే ఆర్డర్ ఇవ్వండి. సాంబార్ ఇలాగా సాంబార్ రసం ఈ టైప్ ఒకటి ఉంది, సో నాన్ వెజ్ ఒకటి ఉంది అనమాట సపరేట్ గా. సో రెండు రకాలుగా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు, అంటే రెండు ఇవ్వచ్చండి. టూ థర్టీ రూపీస్ కి ఒక కూపన్ ఇస్తారండి. మీరు అలా ఎన్ని ఆర్డర్ ఇస్తే అన్ని కూపన్స్ వస్తాయి అనమాట. సో లక్కీ డ్రా మాత్రం ఖచ్చితంగా తీస్తారండి after two months. Okay, July twenty first అండి, డేట్ గుర్తుపెట్టుకోండి, ఆషాఢ మాసంలో అనమాట అది.
సో ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో వంద గ్రాముల ప్యాకెటే కాకుండా రెండు వందల గ్రాముల ప్యాకెట్ వస్తుంది, హాఫ్ కిలో వస్తుంది. బట్ ఆఫర్ వచ్చేసి ఓన్లీ వంద గ్రాముల ప్యాకెట్లు ఒకటి ఆఫర్ అనమాట. మీకు టేస్ట్ నచ్చి మీకు నాకు ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే మీరు ఎక్కువ ఆర్డర్ ఇవ్వచ్చు. So two hundred grams packet కావచ్చు, హాఫ్ కిలో ప్యాకెట్ కావచ్చు. బట్ దీనికైతే ఎలాంటి ఆఫర్ ఉండదు అనమాట. టేస్ట్ నచ్చితే మీరు తీసుకోవచ్చండి. సో రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను అనమాట. ఓకేనా? సో పులిహోర చూడండి, పులిహోర, హల్దీ పౌడరు ఇలాగా చాలా ఉన్నాయన్నమాట. ధనియా పౌడరు ఇవన్నీ వీళ్ళే ఓన్గా ఆడిస్తారండి, ఫ్యాక్టరీ అనమాట ఇది. ఓకేనా? సో అడ్రస్ వచ్చేసి మీకు ఫ్యాక్టరీది గుత్తూరులో ఉందన్నమాట. సో ఇంకా ఆలస్యం, ఇప్పుడు ఆ నెంబర్కి కాల్ చేసి ఇప్పుడు ఆర్డర్ ఇవ్వండి. ఓకేనా?